నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. ఒకప్పుడు తాము అభిమానించే హీరో సినిమా వస్తుంది అంటే దాదాపుగా ఫ్యాన్స్ అంతా కూడా ఒక నెల ముందు నుంచే హడావుడి చేస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు ఉన్నటువంటి సినారియో చూస్తే మాత్రానికి సినిమా వచ్చిందా, ఆ వచ్చింది, అది కూడా ఎలా అంటే రివ్యూస్ చూసి సినిమాకి వెళ్తూ ఉన్నారు. అంటే కంప్లీట్గా మౌత్ టాక్ మీద డిపెండ్ అయ్యి తాము అభిమానించే సినిమా హీరోకి వెళ్ళాలా వద్దా అని ఇంట్లో ఉండే డిసైడ్ అవుతున్నారు. ఎందుకు అసలు ఇండస్ట్రీలో ఈ మార్పులు ఎందుకు వచ్చాయి, అసలు దీని వెనకాల కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ senior journalist and analyst Maharshi గారు మనతో ఉన్నారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య గారు.
సార్, మీ చిన్నప్పుడు మీరు చూసే ఉంటారు, అప్పటి స్టార్ హీరో సినిమాలు వచ్చినాయంటే కటౌట్లు పెట్టడం కానీ, వాల్ పోస్టర్లు వేయటం కానీ ఆ హడావుడి వేరే ఉండేది. ఇప్పుడు అలా కాదు, ఇంట్లో కూర్చొని రివ్యూస్ చూసి సాయంత్రం సినిమాకి టికెట్లు బుక్ చేయాలా వద్దా, ఓకే రివ్యూస్ బాగాలేవా, ఓకే చలో క్లోజ్ అన్నట్టు అయిపోయింది సార్. అంటే ఎందుకు ఆ వ్యత్యాసం వచ్చింది అసలు?
నిజానికి ఆ వ్యత్యాసం ఏం రాలేదు, మనం ఆ భ్రాంతిలో ఉన్నాం.
అంతేనా?
అంతే.
ఓకే.
రివ్యూస్ సినిమాని పైకి లేపలేవు, కింద పడేయలేవు. జెన్యున్గా ఉండాలి. అయితే జెన్యున్ రివ్యూస్ కొన్ని ఉంటాయి.
ఓకే.
అన్ని రివ్యూస్ జనం చదవరు. మీరు సినిమా బాగలేకపోతే మీరు అద్భుతమైన రివ్యూ రాయండి, దానికి ఏం సాయంత్రానికి కలెక్షన్లు ఉండవు. మీరు మంచి సినిమాని చెత్త చెత్త అని రాయండి, అది సాయంత్రానికి ఎట్లో ఒకట్లా పికప్ అవుతుంది. అంటే కొంచెం బాగుంటే రివ్యూస్ వల్ల కొంచెం లిఫ్ట్ చేయొచ్చు, బాగలేని సినిమాని ఇంకా తొక్కేయచ్చు.
ఓకే.
అంటే ముళ్ళుని కొంచెం అటు ఇటు మార్చొచ్చు, కానీ మొత్తంగా జనాల అభిప్రాయాన్ని ఎవరు మార్చలేరు.
అంటే ఇప్పుడు మీరన్న పాయింట్ ప్రకారం చూస్తే ఈ మధ్య కాలంలో స్టేజ్ల మీద నేను కూడా చూశాను సార్, కొంతమంది ప్రొడ్యూసర్స్ ఓపెన్గా చెప్తూ ఉంటారు, దయచేసి రివ్యూస్ తప్పుగా రాయకండి అని కొంతమంది. ఇంకా కొంతమంది మీరు మా సినిమా చూడకపోయినా పర్లేదు, మీరు రివ్యూస్ రాయకపోయినా పర్లేదు, ఇట్లాంటి మాటలు కూడా వచ్చాయి. అంటే ఆ ఇంపాక్ట్ లేనిదే వీళ్ళు ఎందుకు ఇలా మాట్లాడారు అనిపించింది.
ఫ్రస్ట్రేషన్. మీరు మంచి సినిమా తీస్తే రివ్యూలు ఖచ్చితంగా మంచిగా రాసి తీరాలి, ఎందుకంటే వాళ్ళు గుడ్ will పోతుంది కదా. ఒక సైట్ ఉంటుంది అనుకోండి, ఆ సైట్కి ఇది వీళ్ళు జెన్యూన్గా రివ్యూ ఇస్తారని గుడ్ will ఉందనుకోండి, అతను చూసి చూసి తెలిసి తెలిసి తన గుడ్ విల్ని పోగొట్టుకోడు అబద్ధాలు రాసి. ఎందుకంటే మీరు మా చిన్నప్పుడు అన్నారు కాబట్టి చెప్తున్నాను, నేను ఎన్టీఆర్ ఏఎన్ఆర్ సినిమాల కాలం నుంచి చూస్తున్నాను. కృష్ణ, శోభన్ బాబు ఈ నలుగురు, కృష్ణంరాజు ఐదుగురు హీరోలు ఆ రోజుల్లో. చిరంజీవి గారు మళ్ళీ 80s తర్వాత వచ్చారు. ఆ రోజుల్లో మీరు చెప్పినట్టు ఫ్యాన్స్ హంగామా ఇదంతా ఉండేది, కటౌట్లు ఉండేటివి, ఇవన్నీ లేవు కదా, సోషల్ మీడియాలు రివ్యూలు ఏమీ లేవు.
అవునవును.
కానీ మొదటి ఆట తర్వాత మీ రివ్యూ కంటే బలంగా మౌత్ టాక్ వెళ్ళిపోయేది. చిరంజీవి గారి సినిమాలు ఫస్ట్ డే ఫుల్ కావడం అనేది చాలా కష్టమైన కాలం.
అంటే మెల్లిగా ఫుల్ అవుతాయి, లేదంటే బాగుందంటే ఫుల్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
నేను చెప్పేది ఖైదీకి ముందు మాట.
హ్మ్.
అప్పుడు కూడా హీరోనే ఆయన.
హ్మ్.
ఖైదీకి ముందు ఆయన సినిమాలు ఏమిటంటే 4 ఆటలు వేసేవాళ్ళు, 4 ఆటల్లో స్లోగా ఫుల్ అయ్యేది.
హ్మ్.
ఖైదీ మొదటి ఆట తర్వాత 9 గంటలకే వేశారు మొదటి ఆట. 12 గంటలకి టికెట్లు దొరకలేదు, ఏ షోకి టికెట్లు దొరకలేదు.
హుహు.
మళ్ళీ ఏం రివ్యూలు ఉన్నాయి ఆ రోజుల్లో?
ఓకే.
కురుక్షేత్రము, దానవీర శూరకర్ణ 1977లో రెండు ఒకే రోజు రిలీజ్ అయినాయి.
హ్మ్.
కురుక్షేత్రానికి ఎంత పెద్ద కటౌట్ పెట్టారంటే ఆ మొత్తం ట్రాఫిక్ జామ్ అయ్యేది. నేను చెప్పేది 77లో.
ఓకే.
77లో ట్రాఫిక్ జామ్ అనే మాట లేదు కదా.
లేదు.
అనంతపురంలో చిన్న ఊరు కదా అనంతపురము కంపారిటివ్లీ.
హ్మ్.
అనంతపురంలో ట్రాఫిక్ జామ్ అయ్యేది, ఎందుకంటే సాయంత్రం అయితే ఆ కటౌట్ చూడడానికి జనం వచ్చేవాళ్ళు.
ఓహ్!
కురుక్షేత్రం ముందు ఎన్టీఆర్ డౌటే అనే ఒక ఇది వచ్చింది టాక్.
హ్మ్.
దానవీర శూరకర్ణ ఎన్టీఆర్ తప్ప ఎవరు లేరు దాంట్లో.
హ్మ్.
కురుక్షేత్రంలో కృష్ణ ఉన్నాడు, శోభన్ బాబు ఉన్నాడు, కృష్ణంరాజు ఉన్నాడు, మొత్తం ఆ రోజుల్లో ఉన్న టాప్ అంతా ఉన్నారు. ఇక్కడేమీ లేరు, అరకొరగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సంక్రాంతి రోజు రిలీజ్ అయింది ఆ సినిమా. మధ్యాహ్నం నాటికి కురుక్షేత్రం డ్రాప్ అయిపోయింది.
ఓకే.
ఎన్ని కటౌట్లు పెట్టినా, ఎంత ప్రచారం చేసినా, కృష్ణ మామూలుగా విపరీతం ఖర్చు పెట్టేవాడు పబ్లిసిటీకి, ఎన్టీఆర్ ఏమి ఖర్చు పెట్టేవాడు కాదు.
హ్మ్.
మధ్యాహ్నం నుంచి దానవీర శూరకర్ణ టికెట్లు దొరకడం అయిపోయింది. మరి ఏం రివ్యూలు ఉన్నాయి ఆ రోజుల్లో?
హ్మ్.
కాబట్టి ఎప్పుడు కూడా మీరు చెప్పినట్టు రివ్యూల ప్రభావం లేదు అని నేను అనను, కానీ రివ్యూలు ఒక సినిమాని చంపుతాయి అని ప్రొడ్యూసర్లు అంటున్నారే, మీరు మా సినిమాని చంపేస్తున్నారు, మీరు ఇళ్లలో భార్యలతో కొట్లాడొచ్చి రివ్యూలు రాస్తున్నారు, ఇలా తిడుతూ ఉంటారు.
హ్మ్.
ఈ మధ్య కూడా ఒక ఆయన తిట్టాడు.
అవును. అవును. తిట్టారు.
అంటే ఆయన భార్యతో కొట్లాడొచ్చి రాసినా కొట్లాడకుండా రాసినా ఆ సినిమాని చంపడం ఆయన వల్ల కాదు.
ఓకే.
ఇంత పెద్ద నెట్వర్క్లో ఎవరు సినిమాని చంపలేరు. నువ్వు మంచి సినిమా తీస్తే, ఇప్పుడు జాతిరత్నాలు పెద్ద బడ్జెట్ లేదు కదా ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
నవీన్ పోలి పెద్ద హీరోలతో పోల్చుకుంటే నవీన్ పోలిశెట్టి, ప్రియదర్శి, వీళ్ళు రాహుల్ రామకృష్ణ వీళ్ళంతా చిన్నవాళ్లే కదా.
పోలిశెట్టి. చిన్నవాళ్ళే.
మరి జాతిరత్నాలు ఎట్లా పికప్ అయింది? అది ఏ రేంజ్లో పికప్ అయింది?
కథ.
కథ విషయం ఉంటే అయిపోయింది.
అంతే. హ్మ్.
ఏమిటంటే సార్, ఇప్పుడు ఫస్ట్ రోజు ఎవరు పోతారు సినిమాలకి? సినిమా సమీక్షకులు పోతారు, ఆ సినిమాకు పనిచేసిన వాళ్ళు పోతారు, ఆ సినిమా హీరో అభిమానులు లేదా హీరోయిన్ అభిమానులు, ఇలా లేదా సినిమాల పట్ల ఆసక్తి ఉన్న ప్రేక్షకులు ఒక వర్గం ఉంటుంది.
హ్మ్.
వీళ్ళంతా పోతారు కదా. వీళ్ళంతా పోయిన తర్వాత తమాషా ఏమిటంటే ప్రతి ప్రేక్షకుడికి ఒక నెట్వర్క్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీరున్నారు, మీరు సినిమా చూశారు, మీకు ఒక 10 మంది 20 మంది స్నేహితుల గ్రూప్ ఒకటి ఉంటుంది, లేదా కనీసం మినిమం ఒక 5-10 మంది అన్నా ఉంటారు.
అవును. ఓకే.
మీరు మంచి సినిమా చూశారనుకోండి, మీరు వెంటనే ఫోన్ చేసి అరే భలే ఉందిరా సినిమా ఇది చూడు అని చెప్పేస్తారు.
హ్మ్. చూడొచ్చు. హ్మ్.
అది చెత్తగా ఉందనుకోండి, అదే విషయం చెప్తారు, బో వద్దురే రాడ్రా బాబు అంటారు.
హ్మ్.
ఇలా ఏదో వర్డ్స్ వాడుతూ ఉంటుంది, చచ్చిపోతాం దానికి పోతే అని.
హ్మ్.
అంటే మిమ్మల్ని నమ్మేవాళ్ళు మీ స్నేహితులు వాళ్ళు ఎవరు ఆ సినిమాకి రాకుండా ఉంటారు, ఖచ్చితంగా పోనన్నా పోతారు.
ఉంటారు.
ఈ నెట్వర్కే పనిచేస్తుంది.
ఓకే.
సాయంత్రానికి రివ్యూలు వారానికి ఒక రోజు రివ్యూలు వచ్చే కాలం ఒకటి ఉండేది ఆంధ్రభూమిలోను సితారాలోను. అంతకుముందు అసలు రివ్యూలు అంటే చాలా అరుదు. ఆంధ్రపత్రికలు ఎక్కడో 60sలో వచ్చేటివి, కానీ వాటి ఆధారంగా సినిమా చూసేవాళ్ళు ఎవరు లేరు. దసరా బుల్లోడో, ప్రేమనగరో ఇవన్నీ బంపర్ హిట్లు అయినాయంటే ఏ సమీక్షకుడు వాటిని నెత్తిన మోసింది లేదు, కిందికి దించింది లేదు.
దించింది లేదు.
అంటే మీరు మంచి సినిమా తీస్తే రివ్యూ సమీక్షకులు ఉంటారే, చచ్చినట్టు బాగుందని రాయాల్సిందే వాళ్ళు. వాళ్ళు రాయలేదనుకోండి, వాళ్ళ సైట్ చూసేవాళ్ళు లేదా వాళ్ళ యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు డౌట్ పడతారు, ఏంట్రా వీడు ఇంత మంచి సినిమాని బాగాలేదని రాశాడు, వీడు వేస్ట్, వీడు అనవసరం, వీడు చూడడం అని.
సార్, ఇప్పుడు మీరు 80sలో సినిమాలు చూసారు, ఇప్పుడు 25లో సినిమాలు చూస్తున్నారు. అంటే రెండు కంపారిజన్ మీకు తెలుసు. సో ఒకప్పుడు మీరు అన్నట్టు ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారిని చూసి సినిమాలకు వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు హీరోతో సంబంధం లేకుండా కథను చూసి సినిమాకి వెళ్తున్నటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆ వ్యత్యాసం ఉందా పోనీ? అంటే మీకు అనిపిస్తుందా?
ఎప్పుడు హీరోని చూసే సినిమాలకు వెళ్తారు.
అవునా?
సినిమాకి మొదటి రోజు చూసే వాళ్ళందరూ కూడా, ఇప్పుడు మహేష్ బాబు సినిమా అనుకోండి, మీకు మొదటి రోజు ఆ థియేటర్ బజ్జే వేరే ఉంటుంది.
ఓకే.
అఫ్కోర్స్ కొంతమంది డైరెక్టర్లు కూడా ఆ గుడ్ will ఉంది, రాజమౌళి గారికో సుకుమార్ గారికో వీళ్ళందరికీ ఆ గుడ్ will ఉంది.
ఓకే.
వాళ్ళ సినిమాలో ఎవరు హీరో అయినా అదే బజ్జు ఉంటుంది. మీరు ఒకసారి మహేష్ బాబు సినిమానో, Jr NTR సినిమానో వీళ్ళ సినిమాలకు వెళ్ళి చూడండి, మొదటి రోజు అంతమంది జనాన్ని వాళ్ళు పుల్ చేస్తున్నారంటే వాళ్ళ స్టామినా, అల్లు అర్జున్ కానీ వీళ్ళ స్టామినా మనకు అర్థమవుతుంది. అంత జనాల్ని పుల్ చేసిన వాళ్ళు కూడా సినిమా బాగాలేకపోతే బ్రహ్మోత్సవం ఏమైంది?
అవును.
ఫస్ట్ డే ఊగిపోయింది బ్రహ్మోత్సవం సినిమా, మధ్యాహ్నం సాయంత్రానికి డ్రాప్ అయిపోయింది, ఎందుకు మరి?
డౌన్ అయిపోయింది.
మహేష్ బాబు అంటే విపరీతమైన అభిమానం కదా. ఫస్ట్ డే మొదటి రోజు, మొదటి శుక్ర శని ఆదివారాలు ఎప్పుడు హీరోని బట్టే ఉంటాయి కలెక్షన్లు.
ఓకే.
మీరు చెప్పే కథ ఇవన్నీ కూడా మెల్లిగా పికప్ ఎత్తుకుంటాయి,
సో ఇమీడియట్గా అవుతుంది.
ఇమ్మీడియట్గా కాదు, సాయంత్రానికి పికప్ అవుతాయి ఇవి.
ఓకే.
సాయంత్రానికి అప్పుడే మీరు బుక్ my show చూసినారంటే ఆక్యుపెన్సీ రేట్ పెరిగి ఉంటుంది. ఈ సమీక్షకులకు వేరే దారి లేదు సార్.
అవును.
సమీక్షకులు డబ్బులు తీసుకుని రాస్తున్నారని, డబ్బులు తీసుకుంటే బాగా రాస్తారని, డబ్బులు తీసుకోకపోతే చెత్తగా రాస్తారని ఇలా మాట్లాడుతుంటారు కదా.
అవును.
అంటే డబ్బులు తీసుకునే వాళ్ళు తీసుకోలేని వాళ్ళు ఇద్దరు ఉంటారు, దాంట్లో మనం ఏమీ ఇది చేయక్కర్లేదు. కానీ ఏ సమీక్షకుడైనా బాగున్న సినిమాని బాగలేదని రాసినా, బాగలేని సినిమాని బాగుందని రాసినా అతని గ్రాఫ్ డౌన్ అయిపోతుంది.
ఓకే.
అతన్ని మెల్లిగా నమ్మడం మానేస్తారు. ప్రేక్షకుడు అనేవాడు వాడు వినియోగదారుడు కదా, వాడు చాలా ఆలోచిస్తాడు. అయితే ఓ మోస్తరుగా బాగున్న సినిమాని ఇంకొంచెం బాగుందని ప్రమోట్ చేయొచ్చు, బాగలేని సినిమాని అస్సలు బాగలేదు అని కొంచెం డౌన్ చేయొచ్చు.
డౌన్ చేయొచ్చు.
చిన్నది అది ఒక ముళ్ళు ఇలా ఉంటే ఇలా ఇలా చేయొచ్చు. కానీ మీరు పూర్తిగా డౌన్ చేసేస్తారు సమీక్షకులు అనుకుంటే, లేదా పూర్తిగా లిఫ్ట్ చేస్తారు అనుకుంటే అవన్నీ అబద్ధాలు. వీళ్ళు సరిగా సినిమాలు తీయక సమీక్షకుల మీద పడితే వాళ్ళు ఏం చేస్తారు? సమీక్షకులు ఎప్పుడూ కూడా నిర్ణేతలు కాదు. సమీక్షకులు లేని కాలం ఒకటి ఉండింది. ఆ రోజుల్లో కూడా మంచికి మరో పేరు అని ఒక సినిమా ఉంది. దాంట్లో ఎన్టీఆర్, కృష్ణంరాజు, మొత్తం ముగ్గురు హీరోలు, రామకృష్ణ, ముగ్గురు హీరోలు ఉన్నారు. ముగ్గురు హీరోలు ఉన్న సినిమాకు విపరీతమైన బజ్జు వచ్చింది పొద్దున్నే. మధ్యాహ్నానికి ఎవరు లేరు ఆ సినిమాకి, ఎందుకంటే ఆ సినిమా బాగాలేదు. నేను వేటగాడు మార్నింగ్ షో చూశాను. వేటగాడు మార్నింగ్ షో 8 o'clockకి షో చేస్తే 11:30కి తర్వాత ఇంకా అది దాని గ్రాఫ్ ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఓకే.
మళ్ళీ అట్లా శంకరాభరణం చూసా ఉదయాన్నే నేను. శంకరాభరణము ఆ రోజుల్లో 4 గంటలే వేశారు, 11:30కి వేశారు. 11:30కి శంకరాభరణం చూసినప్పుడు థియేటర్లో 10-15 మంది కూడా లేరు. మధ్యాహ్నం నుంచి సాయంత్రానికి టికెట్లు లేవు. ఫస్ట్ షోకి పికప్ అయిపోయింది. నెక్స్ట్ డే నుంచి శంకరాభరణం థియేటర్ అంతా జాము.
జామ్.
అది ఖైదీకి చూసాను నేను అట్లా, చిరంజీవి ఖైదీకి ఫస్ట్ డే కొంచెం బజ్జుండింది. మధ్యాహ్నం సాయంత్రం నుంచి ఇంకా ట్రాఫిక్ జామ్ అక్కడ. ఆ రోజులు రిక్షాలు ఉండేటివి కదా, ఆ రిక్షాలు ఇవన్నీ కూడా ప్రేక్షకులను తీసుకురావడం, డ్రాప్ చేయడంతో ట్రాఫిక్ జామ్.
ఓకే. అవును.
కాబట్టి సమీక్షకులు చంపలేరు సినిమాని, ఊరికే అవన్నీ టైం వేస్ట్ మాటలు. మీరు సినిమా బాగా తీస్తే, ఈ మధ్య వచ్చిన కోర్ట్ అనే సినిమా వచ్చింది, అది ఎంత బాగుంది అది.
అవును.
సమీక్షకులకు వేరే దారి లేదు.
అవును.
ప్రియదర్శి చిన్న హీరోనే కావచ్చు, అది బాగుందనే రాశారు కదా అంతా, బాగాలేదని ఎందుకు రాస్తారు దాన్ని?
అవును.
రాస్తే వాళ్ళు గుడ్ విలే పోతుంది.
హ్మ్.